టమాటా ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం మనం హోల్సేల్ మార్కెట్లో చూసుకున్నట్లయితే టమాటా ధర కేజీ 60 నుంచి 70 రూపాయలు పలుకుతుంది. ఇక రీటైల్లో చూసుకున్నట్లయితే 90 నుంచి 100 రూపాయలు కూడా పలుకుతుంది. పర్ ఏరియాలో అయితే 100 రూపాయల కిలో టమాటా కూడా అమ్ముతున్నారు. ప్రస్తుతం మనం ఎర్రగడ్డ రైతు బజార్లో ఉన్నాం. ఇక్కడ రైతులే తీసుకొచ్చి అయితే టమాటాలు అమ్ముతుంటారు. సో ఇక్కడైతే 50 నుంచి 60 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. ఇంకా బయట చూసుకున్నట్లయితే 80 నుంచి 90, 100 కూడా అమ్ముతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మహిళ రైతు ఉన్నారు. సో టమాటా ధరలు ఎట్లున్నాయి, ఎందుకు పెరిగాయి ఆమెను తెలుస్తున్నాం.
ఏ తోట ఖరాబ్ అయ్యి 50, 40 అమ్ముతున్నామమ్మా, ఇంకా అంతే.
అంటే మొన్నటిదాకా బాగుండే,
బాగుండే 30, 15 అట్లా అమ్మినాం. ఇప్పుడు రేట్లు
ఇంకా క్వాలిటీ ఎక్కువ ఉంటే కూడా ధర ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు మీకు ఎంత పడుతుంది ఇక్కడ మార్కెట్ ధర ప్రకారం? 60?
ఇంకేమో అక్కడ ఎట్లుందో మాకు తెలియదు. మావి తెచ్చినాం, 4-5 బాక్సులు వెళ్తున్నాయి, తెస్తున్నాం, అమ్ముతున్నాం, పోతున్నాం.
ఇది కొంచెం క్వాలిటీ అంటే కొంచెం మరకలు ఉన్నట్టున్నాయి కదా.
ఆ మరకలు అంటే ఇంకా వర్షాలకు ఎండగొట్టి పలిగి అట్లా అవుతున్నాయి.
ఇప్పుడు కొత్తగా వచ్చే పంట బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా వస్తుంది, మంచిగా.
మనకంటే మనకి ఎంత టైం పడుతుంది కొత్త పంట రావాలంటే?
ఇంకో 10-20 రోజులు పడుతుంది.
15 రోజులు పడుతుంది. అప్పటికి ఏమైనా ధర తగ్గే అవకాశం ఉంటుందా?
తగ్గుతుంది, తగ్గుతుంది.
మీరు ఒక టమాటా పండిస్తారా, ఇంకేమైనా పండిస్తారా?
వరి వేస్తాము, అన్నీ వేసుకుంటాం.
వరి. సో టమాటా సాధారణంగా ఈ సమయంలో అయితే తక్కువ ఉండాలి, కానీ ఇప్పుడు ఎక్కువ ఉంది. ఎందుకు? వర్షాలు పడేనా?
వర్షాలు పడే జర తోటలు కొట్టుకుపోయినట్లు అయినాయి కదా, వర్షాలు పడే అట్లా
సో ఇంకా 15 రోజుల్లో తగ్గే అవకాశం అవుతుంది.
తగ్గుతుంది, తగ్గుతుంది.
టమాటా 63 రూపాయలు ఉంది, 60, 50 రూపాయలు.
అంటే ఎందుకు ధర ఎట్లా పెరిగి దిగుబడి తగ్గుట్లేనేనా?
పంటలు లేవుగా, వర్షాలు పడి అన్నీ ఖరాబ్ అయినాయి. ఇక వర్షాలు పడి
సో ఖరాబ్ అవుట్లో కూడా కొంచెం పంట తక్కువ రావడమే కాక దెబ్బతిన్నట్లు ఉంది,
దెబ్బ పడితే అయ్యో అంత ఖరాబ్ అయినాయి, అందుకోసం రేట్లు ఎక్కువైనాయి.
రేట్లు ఎక్కువైనాయి. మనకు ధరలు ఎప్పుడు తగ్గే అవకాశం ఉంది మళ్ళీ?
ఏమో చెప్పలేము, అది పంటలు బట్టి.
అంటే కొత్త పంట వస్తేనే తగ్గుతుంది, కొత్త పంట వస్తేనే తగ్గుతుంది.
కొంత పంట వస్తాయి, ఏమన్నా తగ్గుతాయి, లేకుంటే తగ్గుతాయి అంతవరకు.
మనకి ఎక్కడ మీరు ఎక్కడి నుంచి?
వికారాబాద్ మాది.
వికారాబాద్. వికారాబాద్ మీరు ఒక టమాటా వేస్తారా, ఇంకేమైనా వేస్తారా?
అన్నీ వేస్తాం, టమాటా, క్యాలీఫ్లవర్ అన్నీ వేస్తాం.
ఎట్లుంటుంది టమాటా? ఎట్లుంటుంది? ఒక్కోసారి ధర ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి పూర్తిగా పడిపోతుంది. ఎట్లా
పూర పడిపోతుంది, 5 రూపాయల కిలో కూడా అవుతుంది.
ఎట్లా మీకు ఎట్లయితే గిట్టుబాటు అవుతుంది, ఏ రేంజ్లో ఉంది?
రేటు ఉంటేనే గిట్టుబాటు అవుతుంది, రేటు లేకుంటే ఏం కాదు, అంత లాస్ అవుతాం రేటు లేకుంటే.
ఓకే. సో మొత్తానికి అయితే కొత్త పంట వస్తేనే టమాటా రేటు తగ్గే అవకాశం ఉంది.
టమాటా సాగి అవకాశం అంతవరకు.
ఎన్ని ఎకరాలు వేసినావు టమాటా?
మాది ఎకరం ఉంది, ఎకరం మొత్తం ఖరాబ్ అయిపోయింది,
వర్షాలకు ఖరాబ్ అయిందా? అంటే దిగుబడి తగ్గిందా?
మొత్తం తగ్గిపోయింది. మరి వర్షాలు పడ్డా ఖరాబ్ అయినాక ఏం చేస్తాం?
ఇప్పుడు కొత్త ఖాతా వస్తే ఏమన్నా బాగా వస్తుందా, మంచిగా వస్తుందా పంట?
ఏమో చెప్పలేము, మనం వస్తే రావచ్చు మంచిగా.
సార్ ఎట్లున్నాయి కూరగాయలు రేట్లు?
కూరగాయలు కొంచెం మండిపోతున్నాయండి, బాగానే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి రేట్లు.
టమాటా ఎట్లా ఉంది?
టమాటా చాలా ఎక్కువ ఉంది. పోనీ రేటు ఎక్కువ ఉన్నా కూడా మంచిగా ఉందంటే క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు.
క్వాలిటీ లేదు.
మేము గత 10 ఏళ్ళ నుండి హాస్టల్ నడుపుతున్నాము. రెండు సార్ హాస్టల్ పెట్టడానికి మాకు బాధ అనిపిస్తుంది.
ఓకే, అవును. ఇప్పుడు కాస్ట్ టమాటా ఎన్నైనా టమాటా రేటు.
కాస్ట్ అయినా మాకు పర్వాలేదు, కానీ మంచిగా లేదు.
మిగతా కూరగాయలు ఎట్లున్నాయి?
మిగతా కూరగాయలు కొంచెం రోజు కన్నా కొంచెం ఎక్కువ ఉన్నాయి, పర్వాలేదు.
ఉల్లి ధర కూడా పెరిగినట్టుంది కదా.
పెరిగినాయి.
ఇప్పుడు బెండకాయ పెరిగింది, చిక్కుడుకాయ అయితే ఇంకా విపరీతంగా పెరిగింది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా బాగా పెరిగింది.
ఆలుగడ్డ, వెల్లుల్లి 500, 400 చెప్తున్నారండి కేజీ. మేమేం పెట్టగలుగుతాం? హాస్టల్ అయితే రేట్లు పెంచలేము మేము.
ఇప్పుడు హాస్టల్ నడుస్తుందా మళ్ళీ?
నడుస్తుంది. హాస్టల్ పిల్లలు రేట్లు పెంచలేము. ఇదైతే తీసుకుపోవాలి కదా. పెంచితే ఆ పిల్లలు ఏమంటారు, మాకు అప్పుడే పెంచుతున్నారు అంటారు. అట్లా మేము బాధపడుతున్నాం.
చూసారు కదా, టమాటా ధరలు అయితే కొత్త పంట వచ్చే వరకు అయితే ధరలు ఇలానే ఉంటాయని చెప్పేసి అయితే రైతులు చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ రైతు బజార్లో 63 రూపాయల కేజీ టమాటా అమ్ముతున్నారు. ఇక బయట చూసుకున్నట్లయితే మనకు 80 నుంచి 90, కొన్ని చోట్ల 100 రూపాయలు కూడా పలుకుతుంది. సో మనకి ఇంకా ధరలు తగ్గాలంటే కనీసం ఒక నెలన్న సమయం పడుతుందని చెప్పేసి అయితే రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.